హలో అండి, welcome back to my channel Sisira Collections. So today collection ఏమీ లేదండి, నాకు వచ్చిన ఆర్డర్స్ అండి. సో లాస్ట్ ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశా కదా, సో ఆఫ్లైన్లో కూడా తీసుకున్నారు. ఆన్లైన్ నుంచి అయితే ఈ కలెక్షన్ సారీస్ అనేవి తక్కువే అండి. సో ప్రైస్ అనేది నేను ఆఫర్ ప్రైస్లో పెట్టాను. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ వీడియోలో వచ్చేసి 1150 పెట్టాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 అండి. All over India free shipping, ఎక్కడికైనా పంపిస్తాం. సింగిల్ శారీ అయినా సరే బల్క్లో అయినా సరే పంపిస్తామండి. శారీ ఓవరాల్ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, మొత్తం టోటల్ సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. కట్ వర్క్ వచ్చేసి ఎక్కడ థ్రెడ్ వర్క్ ఉండదు. సో మనకి చూసారు కదా. సో ఇదైతే వేరే కస్టమర్కి అయితే పంపించాలి. సో ఓపెన్ చేసి అయితే చూపించట్లేదండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో ఒకసారి చెక్ చేసినట్లయితే ఈ శారీ అనేది టోటల్ స్టెప్ బై స్టెప్ అనేది ఓపెన్ చేసి చూపించాను. ఒకసారి చెక్ చేయండి మన ప్రీవియస్ వీడియోస్ వచ్చి ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు. సో నేను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే చెప్పనవసరం లేదు. సో ఈ శారీ అయితే మీరు చూసే ఉంటారు కదా. అండ్ ఇది నేను ప్యాక్ చేసి అయితే కస్టమర్కి అయితే పంపిస్తున్నా అండి. సో బ్లౌజ్ అయితే చాలా సూపర్ ఎక్సలెంట్ అండి. యూనిక్ ఐటమ్ అనేది చెప్పొచ్చు మనం. ఇది వచ్చేసి సో బోటిక్ స్టైల్ కూడా అని చెప్పొచ్చు అండి. సో ఇప్పుడు ఎక్కువ 2025 మోడల్ ట్రెండింగ్ శారీస్ అంటే ఇదొక క్యాటలాగ్ మాత్రమే అండి. సో ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా ఇవే మోడల్స్ శారీస్ అండి. ఎక్కడ ఏ ఇన్స్టాగ్రామ్లో అయినా సరే, ఇప్పుడు ఆన్లైన్లో బిజినెస్ రన్ చేసేవాళ్ళు, శారీస్ రన్ చేసేవాళ్ళు మొత్తం వాళ్ళ దగ్గర ఉండే స్టాక్ అంతా ఇవే అండి. సో ఎక్కడ చూసినా ఇవే స్టాకు. సో బయట వాటితో పోల్చుకుంటే మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ 1150. చాలామంది 1500 అమ్ముతున్నారు, 1250 అమ్ముతున్నారు. సో ఇలా ఎక్కువ ప్రైస్ అమ్ముతున్నారండి. సారీ, మన దగ్గర 1150 అని చెప్పారు కదండి, ఓన్లీ 1050 all over India free shipping అండి. సో బల్క్లో తీసుకున్న వాళ్ళు కూడా ఇంకా ప్రైస్ అనేది లెస్ అవుతుంది. అండ్ ఇంకొక శారీ కూడా మా కస్టమర్స్ అనేవి ఒక కస్టమర్ తీసుకున్నారు, ఒక మేడం అండి, బ్లాక్ శారీ. ఇది కూడా నిన్ననే పోస్ట్ చేశానండి వీడియో. సో 2 days 1 day అంటే నాకు పెట్టిన 1 డేలోనే ఒక 3 అవర్స్కి ఒక మేడం అయితే శారీ అనేది బుక్ చేసుకున్నారు. సో ప్యాకింగ్ అనేది మధ్యలో సండే రావడం వల్ల ప్యాకింగ్ అనేది చేయలేదు. సో ఇది వచ్చేసి black saree, only 500, all over India free shipping ఉంటుందండి. సో దీంట్లో స్టాక్ కూడా ఫుల్ స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అనేది చేయండి. చూసారు కదండి, black saree, plain black saree, zari work అనేది జరీ లైన్ వస్తుంది, disco zari line, silver line. So quality మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, ఎక్సలెంట్గా. సో మనకి బ్లౌజ్ పార్ట్ కూడా చూపించాను. ఒకసారి మన వీడియోస్ చెక్ చేసినట్లయితే బ్లాక్ శారీలో కలెక్షన్ ఉంటుంది. సో స్టెప్ బై స్టెప్ అనేది శారీ మొత్తం అయితే చూపించాను, ఒకసారి చెక్ చేయండి.
దీని ప్రైస్ చెప్పా కానీ ఓన్లీ 500. సిఓడి ఆప్షన్ లేదండి. ఓన్లీ పేమెంట్ మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఫోన్పే అయినా సరే గూగుల్ పే అయినా సరే చేసి స్క్రీన్ షాట్ తీసి పెడితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేయబడుతుందండి. సో విత్ ఇన్ మీకు 7 డేస్లో అయితే డోర్ డెలివరీ అయిపోతుంది. మీరు ఎప్పుడైతే పేమెంట్ అనేది చేశారో నెక్స్ట్ డే మీకు ట్రాకింగ్ నెంబర్ అనేది పెడతాము. సో మీ ప్రోడక్ట్ అనేది ఎక్కడ ఉందో ట్రాక్ నెంబర్ ద్వారా అయితే మీరు తెలుసుకోవచ్చు అండి. సో పోస్ట్ ఆఫీస్లో అయితే మేము పంపిస్తాం. చాలామంది మీరు ఎక్కడి నుంచి పంపిస్తారు, డిటీసీ పంపిస్తారా, కొరియరా, ఇంకా చాలామంది అడుగుతున్నారండి డెలివరీ నుంచి అని చెప్పేసి. నేను పోస్ట్ ఆఫీస్లో మాత్రమే పంపిస్తాను అండి. సో పోస్ట్ ఆఫీస్ అంటే చాలా సెక్యూరిటీగా ఉంటుంది మనకి. మేము వన్స్ మీకు ట్రాకింగ్ నెంబర్ పెట్టామంటే ఎలాంటి ఇష్యూ అనేది ఉండదండి, ఎలాంటి ఫేక్ అనేది ఉండదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మేడం కడప నుంచి అయితే ఆన్లైన్ పేమెంట్ అనేది చేసి శారీ అనేది బుక్ చేసుకున్నారండి. సో అది కూడా నేను లాస్ట్ వీడియో ప్రీవియస్ వీడియోలో అయితే పెట్టాను. Only 550 all over India free shipping అండి. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉందిగా, స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అనేది చేయండి. So specially black colour sari అండి. సో దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనం ప్యాకింగ్ అనేది ఈ విధంగా అయితే చేస్తున్నాను. సో ఎందుకంటే నేను దీన్ని స్పెషల్ వేరే కవర్లో అయితే ప్యాకింగ్ అనేది ఎందుకు చేస్తున్నా అంటే, సో ఆల్రెడీ నేను మీషోలో సేల్స్ కింద చేస్తున్నా కదండి ఇప్పుడు కూడా. సో దానివల్లనే ఏంటంటే మీషోలో మన ప్రొడక్ట్స్ అనేవి సేల్ చేసేటప్పుడు బ్రాండెడ్ కవర్స్ అనేవి యూస్ చేయాలి. సో అలాంటి బ్రాండెడ్ కవర్స్ మాత్రమే నా దగ్గర ఉన్నాయి. సో వేరే ప్యాకింగ్ కవర్స్ అనేవి నా దగ్గర లేవండి. సో దీనివల్ల వచ్చిన ప్రాబ్లం ఏంటంటే బ్యాక్ సైడ్ అనేది మన శారీ మనకి ఓపెన్గా కనిపించిపోతుంది. సో ఎందుకంటే మన ప్రోడక్ట్ అనేది చాలా వరకు ట్రావెల్ చేయాలి కాబట్టి మధ్యలో ఏమవుతుందో తెలియదండి. సో ఇది పోస్ట్ ఆఫీస్లోనే కాదు, పోస్ట్ ఆఫీస్లో చాలా సెక్యూరిటీ అయితే ఉంటుందండి. సో బయట కొంచెం మనం ఎక్కడ కొరియర్స్ అనేవి పంపించినా సరే కొంచెం మనం అలర్ట్గా ఉండాలి. సో ఎందుకంటే మన ప్రొడక్ట్ అనేది ఎక్కడ మిస్ అయితే కొంచెం ప్రాబ్లం అయిపోతుందండి. సో దానివలన ఏంటంటే కనిపించకుండా నేను వేరే కవర్లో అనేది ప్యాకింగ్ చేసి అయితే ఈ విధంగా అయితే పంపిస్తున్నాను. సో చాలా సెక్యూరిటీగా ఉంటుందని మన దగ్గర ప్రొడక్ట్స్ అనేవి పంపించేటప్పుడు. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.